ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నంద్యాలకు చెందిన ఖలీల్ అహ్మద్ ను ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేసిన నంద్యాల ప్రజలు. ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డామని, అధిష్టానం తమను గుర్తించి పదవులు ఇవ్వడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేసిన AP state minority finance corporation director Khaleel Ahmed తనకి పదవిని ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, మంత్రి నారా లోకేష్ కు, మంత్రి ఫరూక్ కు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసిన ఖలీల్ అహ్మద్.
అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున కూటమి ప్రభుత్వము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నన్ను ఎంపిక చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు మైనార్టీ శాఖ లా అండ్ జస్టిస్ మినిస్టర్ మన పెద్దలు ఫరూక్ గారికి, మంత్రివర్యులు లోకేష్ గారికి, అలాగే మన నంద్యాల జిల్లా తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము గత 15-35 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే సాగుతున్నాము. ఈరోజు మమ్మల్ని గుర్తించి మేము చేసిన కష్టానికి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నన్ను మైనార్టీ ఫైనాన్స్ స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నిక చేసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you sir. అలాగే దీనికి సహకరించిన మన పెద్దలు ఫరూక్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో ఏ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా పార్టీ గెలుపు కోసము కృషి చేస్తానని, అలాగే మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. అందరికీ ఆపద వచ్చినా కూడా మేము దగ్గరుండి చూసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, ఫరూక్ గారికి, ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.